చేస్తున్నటువంటి విధంగా మనం వెళ్ళి అక్కడ హిందూ రాజ్యం కావాలని ఎవరి మీద దాడులు చేస్తున్నామా? ఇస్లామిక్ రాజ్యాల మీద దాడులు చేసామా? క్రైస్తవ రాజ్యాల మీద దాడులు చేసామా? యూదు రాజ్యం మీద దాడులు చేసామా? బౌద్ధ రాజ్యాల మీద దాడులు చేసామా? ఎవరు లేదా అక్కడికి వెళ్ళి మనం ఇట్లాంటిది ఇప్పుడు కనుక పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి వెళ్ళి వేరే దేశాల్లో స్థిరపడతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మతం మారమని ఒత్తిడి తెస్తున్నట్టుగా, లేదా తమ మత రాజ్యం ఏది షరియా పాలన కావాలన్నట్టుగా, భగవద్గీత పాలన కావాలను, రామరాజ్యం కావాలి మీ దేశంలోని మనం ఏమన్నా అడుగుతున్నాం? లేదే. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళలాగానే బతుకుతున్నాం. అదే సందర్భంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ బ్రతకడం కూడా మనం వాళ్ళందరూ ఫీల్ అవుతారని బ్రతుకుతున్నాం. కానీ హిందువులని దొంగల్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు, హిందువుల్ని ఉన్మాదుల్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఉన్మాదులను చూపే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కుట్రని మనందరం గనక సంఘటితంగా లేకపోతే ఈ దేశంలో కాదు ప్రపంచంలోని హిందుత్వ అస్తిత్వాన్ని దెబ్బతీసేటటువంటి కుట్ర మీడియా, సోషల్ మీడియా, రాజకీయం అన్ని కలగలిపి జరుగుతున్నాయి. ప్రతి భారతీయుడు అప్రమత్తం అవ్వాల్సిన సందర్భం.